హాయ్ అండి. నేను సెకండ్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎయిత్, నైన్త్ మంత్ రాగానే నాకెప్పుడు ఒకే డౌట్ వచ్చేదనమాట. నా ఫస్ట్ బేబీని చూసుకున్నట్ల నా సెకండ్ బేబీని కూడా నేను అలాగే చూసుకోగలుగుతానా? అలాగే కేర్ చేయగలుగుతానా? అని నాకు ఈ డౌట్ ఎప్పుడు వచ్చేదనమాట. ఎందుకో తెలియదు. కానీ మీలో ఎవరికైనా ఇలా వచ్చిందో, ఇలా అనిపించిందో లేదో కామెంట్ చేయండి. మా అక్కుకి ఎప్పుడెప్పుడు సిక్స్ ఇయర్స్ వస్తాయా అని గత రెండు సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నాము. ఎందుకనేది ఎప్పుడు నా వీడియోస్ చూసే వాళ్ళకి మాత్రమే తెలుసు. అయితే దేవుడి దయ వల్ల మా బొడ్డగానికైతే ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఈ రోజేనండి సిక్స్ ఇయర్ స్టార్ట్ అయ్యిందనమాట. అంటే మా చోటా గారిది బర్త్డే ఈరోజు. సో అండి, మన సబ్స్క్రైబర్ అందరూ కూడా మా చోటాని బ్లెస్ చేయాలని, విష్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా మా వాడైతే చాలా అల్లరోడు, ఎక్కువ ఎవరితో తొందరగా కలవడనమాట. చాలా సిగ్గు ఎక్కువ అనమాట మా బుడ్డోడు. సో ఇది అండి, బాయ్.